శుభమస్తు. శ్రీరామ జయం. నీలాతుంగస్తనగిరితటే తిరుప్పావై పాశురంలో ఉండే లౌకిక జీవనాంశాలను మనం తెలుసుకుంటూ ఉన్నాం. తిరుప్పావై పాశురాలు కావచ్చు, తిరువెంబావై పాశురాలు కావచ్చు, సుప్రభాతం కావచ్చు, దేవతల స్తోత్రాలు కావచ్చు. ఉదయం లేవగానే దేవతా స్మరణపూర్వకంగా ఆ రోజు మనం ప్రారంభించినట్లయితే రోజంతా కూడా ఆనందంగా ఉంటుంది. సుప్రభాతం చెప్పినా, నరసింహ సుప్రభాతం చెప్పినా, వెంకటేశ్వర సుప్రభాతం చెప్పినా, శివ సుప్రభాతం చెప్పినా, శ్రీరామచంద్రమూర్తి స్తోత్రం చేసినా, లేదా చేతులను చూచుకుని కరాగ్రే వసతే లక్ష్మి అని చెప్పినా, సంప్రదాయం తెలిసిన ప్రాచీనులు భగవద్గీతను రోజు ఒక అధ్యాయం ఉదయమే ప్రారంభం చేస్తూ చెబుతూ ఉంటారు. ఒక అధ్యాయం రోజు చదువుతూ ఉంటారు. అలా చెప్పిన వేదం తెలిసిన వారు, వేద పండితులు ప్రాతరగ్నిం ప్రాతరింద్రగం భవామహే ప్రాతర్మిత్ర వరుణ ప్రాతరశ్విన ప్రాతర్భగం పూషణం బ్రహ్మణస్పతిం ప్రాతఃసోమముతరుద్రగం హవేమ ప్రాతర్జితం భగముగ్రగం హవేమ వయం పుత్రమదితేర్యో విధర్త ఆర్ద్రశ్చిద్యం మన్యమానస్తురశ్చిద్రాజా చిద్యం భగం భక్షీత్యా భగ ప్రణేతర్భగ సత్యరాధో. వేదం చెప్పినా, ప్రాతఃసూక్తం చెప్పినా అంతరార్థం ఒకటే. ఈ దేహంలో ఉండేటటువంటి ముప్పై మూడు కోట్ల అణువులను ప్రసన్నం చేసుకోవడం. ఒక్క నీలాదేవి అనుగ్రహం మనకు లభిస్తే ముప్పది మూడు కోట్ల దేవతల అనుగ్రహము మనకు లభిస్తుంది. ఈ భూమిపైన మనం కాలు మోపే సమయంలో ఆ భూమి మనకు ఆరోగ్యాన్ని ఇవ్వాలి, ఆనందాన్ని ఇవ్వాలి, సంకల్ప సిద్ధి చెయ్యాలి. ముప్పత్తు మూవర్ అని ప్రారంభమయ్యే ఈ ఇరవదవ పాశురంలో ముప్పది మూడు కోట్ల దేవతల అనుగ్రహాన్ని మనం పొందే విధానం ఏమిటా అని తెలియజేస్తూ, ముప్పది మూడు కోట్ల దేవతలు ఉన్నారా, అన్ని పేర్లు ఉన్నాయా అని అనేకులకు సందేహాలు కలుగుతూ ఉంటాయి. అలాంటి వారంతా కూడా సౌందర్య లహరి పదునాలుగవ శ్లోకం నుంచి ఇరవై రెండవ వరకు ఉండే శ్లోకాలన్నింటినీ కూడా ఒక్కసారిగా అంతరార్థం తెలుసుకుని మననం చేసుకుంటే ముప్పది మూడు అన్న సంఖ్యలో ఉండే ఆ కిరణాల అంతరార్థం ఏమిటో తెలియవస్తుంది. ఒకటి ద్వాభ్యాం ద్వాభ్యాం అని చెప్పే క్రమం ఒకటి ఉంది. ద్వయ ద్వయ అని చెప్పే లక్షణము ఒకటి ఉంది. ముప్పది అన్న సంఖ్యకు చెప్పేటటువంటి ఉపనిషద్ వాక్యము ఉంది. ఒకటి రెండు రెండు ఏడు పద్నాలుగు పద్నాలుగు అని చెప్పే క్రమంలో ముప్పది మూడు అన్న సంఖ్య కూడా ఉపనిషత్తే బోధిస్తుంది. ఉపనిషత్తు బోధించే మార్గంలో తెలియవచ్చేటటువంటి ఆ దైవస్వరూపం ఒక్కటి, అది వేరు. ఈ దేహంలో ఉండేటటువంటి తొంభై ఆరు కోణాల కారణంగా ఏర్పడ్డ చైతన్య స్వరూపము ఏ రూపాన్ని అయితే మనం సౌందర్య రూపంగా శ్రీచక్రంగా భావన చేస్తున్నామో ఆ రూపము దేహంలో ఉండేటటువంటి ముప్పది మూడు కోట్ల అణువులకు కేంద్రంగా మనస్సు అని సూచిస్తుంది. భౌతికంగా ఈ స్తోత్రాలన్నీ కూడా వెలువడిన కాలంలో ఈ దేశ జనాభా, ప్రపంచ జనాభా ముప్పై మూడు కోట్లే అనేటటువంటి వాదన కూడా ఒకటి ఉంది. కానీ ఈ సంఖ్యకు మూలాధారం వైదిక విజ్ఞానంలో ఉపనిషత్ సూత్రం. ఉపనిషత్తులలో ఉండేటటువంటి అంతరార్థం తెలుసుకుంటే ముప్పది మూడు అన్న సంఖ్యకు పరార్థం తెలియవస్తుంది. ఈ దేహానికి ఆ వేదంలో చెప్పబడ్డ ముప్పది మూడు కోట్ల సంఖ్యకు ఉండే సంబంధానికి ఏమిటి విషయం అంతరార్థం అంటే రెండింటికి మూలం ఒక్కటే, అది బిందువు. అది శివ విష్ణు నారాయణాత్మకమైనటువంటి రూపము, దైవము. ఆ దైవం ప్రాణశక్తి కారణంగానే విశ్వమంతా ఏర్పడింది. మ్యాక్రో లెవెల్, మైక్రో లెవెల్ ప్రాణము ఏర్పడింది. అలాంటి ఆ స్వరూపాన్ని తెలుసుకోవడమే శరణాగతికి చివరి మెట్టు. ఈ పాశురంతో శరణాగతి పూర్తి అవుతుంది. బిందువు చేరుకున్నాం మనం. శరణాగతి కోరే నిమిత్తమై గోపిక గోదాదేవి నీలాదేవి భవనానికి చేరి ముందుగా ఆ స్వామిని మేలుకొలుపు కంటే పూర్వమే ద్వారపాలకులు యశోదాదేవి, బలరాముడు, నందుడు, నీలాదేవి ఇలా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మేలుకొలుపుతూ శరణాగతి అన్న మెట్టు పూర్తి చేయడంతో ఇక భగవద్ అనుభవం ప్రారంభమవుతుంది. బిందువు చేరుకోవడమే ముప్పది మూడు కోట్ల సంఖ్యకు పరాకాష్ట. ఆ స్థాయికి చేరుకోవడమే శరణాగతికి చివరి మెట్టు. ఈ ఇరవదవ పాశురంతో శరణాగతి అనే అనుభవం పూర్తి కావడంతో ఆత్మాశ్రయంలో నుంచి అనుభవ స్థితిలోనికి మనం వెళ్ళబోతున్నాం. భగవద్ అనుభవం ఎటువంటిదో తెలుసుకోవడం కోసం రేపు మళ్ళీ కలుసుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. శుభమస్తు. శ్రీరామ జయం.